My channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము ఆనియన్ పకోడా ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఆనియన్ పకోడా. మరి ఎలా చేయాలి, ఏమేమి కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దాము ఫ్రెండ్స్, సరేనా? చూడండి మరి ఒక కప్పు పచ్చనగ పిండి ఫ్రెండ్స్. ఒక కప్పు అంటే కాలు కిలోల సగమే ఫ్రెండ్స్ ఇది, సరేనా? ఒక కప్పు పచ్చనగ పిండి, ఒక కప్పు వేరుశనగ పప్పు వేరుశనగ పప్పు ఫ్రెండ్స్. అల్లం అల్లం బాగా తొక్కు అంతా తీసేసి కడిగి దంచి పెట్టాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కరివేపాకు కరివేపాకు తరిగి పెట్టాను ఫ్రెండ్స్ సన్నగాను. పెద్ద ఉల్లిపాయలు ఒక ఒక నాలుగు ఉల్లిపాయలు. అంటే ఆనియన్ పకోడీ అంటే ఆనియన్తోనే కదా ఫ్రెండ్స్, ఎక్కువగా ఆనియనే కదా కావాలి కాబట్టి నేను మరిగిన ఆనియన్ కోసి పెట్టాను అన్నమాట. కొత్తిమీర కొత్తిమీర కూడా కడిగి తరిగి పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అన్నమాట. చూడండి మరి పచ్చనగ పిండి తగినంత సాల్ట్ వేసేసి కలిపేద్దామా ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే, ఇప్పుడు కలిపేద్దాం మరి. పచ్చి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర, కరివేపాకు ఇలా అన్నమాట. సాల్ట్ వేసేద్దాం మరి తగినంత, చాలు ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుంటే ఇలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా బాగా పెద్ద ఉల్లిపాయలు మెత్తగా ఇలా ముక్కలు ముక్కలుగా బాగా వచ్చేయాలి, విడిపోవాలి ఫ్రెండ్స్ అవి కోసినవి దెబ్బలు, సరేనా? చూడండి ఎలా వచ్చేసాయో మరి. చూడండి పొడి పొడిగా వచ్చేసాయి. ఇప్పుడు పిండి వేసేద్దామా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ ఉల్లిపాయ నెమ్ము కొంచెం ఆయిల్ వేసాం కదా, అదే సరిపోద్ది ఫ్రెండ్స్. ఒక్క చుక్క నీళ్లు వేసామంటే వేసాం ఫ్రెండ్స్, అంతేను. అలా చేసుకుంటేనే బురబుర బాగుంటుంది పకోడీ. నీళ్ళు ఎక్కువ అయితే మళ్ళీ బజ్జీలాగా అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆనియన్ పకోడా ఇలాగే చేసుకోవాలి, ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మరి. ఇలా వదిలితే పొడి పొడి పొడిగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం ఒక్క చుక్క నీళ్ళు వేసామంటే వేసామని వేద్దామా ఫ్రెండ్స్. చూడండి చాలు ఫ్రెండ్స్, ఇలా అన్నమాట చేసింది ఫ్రెండ్స్. ఇంకా పకోడీ చేసేసేదేను. చూడండి ఎంత బాగా వచ్చిందోను. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు పకోడీ చేసేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసేసాను, పకోడీ వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలన్నమాట ఆనియన్ పకోడీ అంటే ఇలా అన్నమాట. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కాలుతుందో పకోడీ, ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాలిందో. ఇప్పుడు తీసేద్దామా మరి. ఆనియన్ పకోడీ చాలా చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. వంటలు, పచ్చళ్ళు, స్వీట్లు చాలా చాలా బాగున్నాయి అని అంటున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends, మీకు చాలా చాలా ధన్యవాదాలు. నా వంటలు మీకు నచ్చినందుకు మీకు చాలా చాలా thanks friends, సరేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో మరి ఆనియన్ పకోడా. ఇలా రావాలన్నమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో మరి ఆనియన్ పకోడా. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్, అన్నీ ఇంట్లో ఉండేటివే కదా. పల్లీలు, ఎర్రగడ్డ ముక్కలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కొంచెం పచ్చనగ పిండి వేసుకుంటే ఆనియన్ పకోడా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. కాఫీలోకి, టీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఎంత బాగుంది ఫ్రెండ్స్ చూడండి. చూడండి కరకర కరకరలాడుతున్నాయి చూడండి. ఇలా చేసుకోవాలన్నమాట, సరేనా? ఓకే, మీకు కానీ ఈ ఆనియన్ పకోడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends, bye.